63 నాయనార్లలో ఒక్కరికి మాత్రమే ఈశ్వర బీరుదు కలవాడు చండేశ్వరుడు ఒక్కడే. శ్రీ పరమేశ్వరుని గోక్షీరములతో అభిషేకించువారు సమస్త పాపముల నుండి నిర్ముక్తులు అవుతారు. దక్షిణ దేశంలో మణి నిరజరిణీ నదీ తీరంలో ఆకాశగంగా తటంలో స్వర్గం వలె ఒక పట్టణం ఉంది. స్కంద ప్రతిష్ఠితమై అది స్కందపురం అని ప్రసిద్ధి చెందినది. ఆ క్షేత్రంలో నివసించేవారంతా శివాద్వైతులు, ఏకరస స్వరూపులు. వారి ఆరాధన ఏ అర్ధనారీశ్వరుని ఆరాధన. జాగ్రత్ స్వప్న సుషుప్త్యాది మూడవస్థలలోనూ త్రిపుటిని అధిగమించినవారు. చతుర్వేద వేదాంత పండితులు, సాధనా చతుష్టయ సంపన్నులు, పంచాక్షరీ జప పరాయణులై ఉండేవారు. అష్టమూర్తి అయిన శివుడే వారికి ఇష్టమూర్తి, ఏకాదశ రుద్రాభిషేక నిరతులై ఉండేవారు. ఆ ఊరిలో యజ్ఞదత్తుడు అనే కాశ్యప గోత్రీకుడైన విప్రుడు గృహస్థుడు అయి ఉండేవాడు. వారికి శివప్రసాదం వలన షణ్ముఖుని వంటి పుత్రుడు ఉదయించాడు. ఆ బిడ్డకు విశారశర్మ అని నామకరణం చేశారు. తనకి తల్లియే తొలి గురువు అయినందున అనేక విషయములను సులువుగా ఆకళింపు చేసుకుని 5వ ఏటికి ముందుగానే ఉపవితుడు అయ్యాడు. తరువాత గురుకులంలో గురుముఖతః శాస్త్రములను చదువుకొని ఏకసందాగ్రాహి అవుటచేత వేదశాస్త్రాలను చిన్న వయస్సులోనే ఆపోసన పట్టాడు. 8 ఏండ్లకే సకల శాస్త్రార్థములను విశదీకరించుటలో నిష్ణాతుడు అయ్యాడు. అతడి కుశాగ్రబుద్ధికి సమస్త తత్వముల వేద వేదాంతముల సారము శివుడే అని శీఘ్రంగా స్ఫురించి వ్యవహారములలో తలదూర్చక కేవలం మాహేశ్వర భక్తినే అవలంబించసాగాడు. ఉపదేశింపబడిన పంచాక్షరి మహామంత్రాన్ని నిత్యము 12,000 సార్లు జపించి ఆపై ఏకాదశ ఆవృత్తులు శతరుద్రీయ మంత్రాన్ని పఠించేవాడు. ఉభయ సంధ్యలలో సహస్రగాయత్రి జప విధానాన్ని పూర్తి చేసేవాడు. ఈ నుదుటిని విభూతి త్రిపుండ్రాలతో చక్కదిద్దుకొందుకే ఈశ్వరుడు ఇచ్చినది అనే భావంతో అతడు నుదిటిపైన మరియు ఒళ్ళుంతా భస్మాన్ని పులుముకొనేవాడు. మోంజీ, దండ, కృష్ణాజినాలను ధరించి అగ్ని బట్టారకుని వలె ప్రకాశించేవాడు. మధ్యాహ్నం వరకు మఠంలో ఉండి శివలింగార్చన సాగించి ఆపై భిక్షాటన చేసుకుని గురువు అనుజ్ఞతో భుజించేవాడు. మిగిలిన కాలమంతా సద్ధర్మ విచారణలో గడిపే అతడు విచారధర్మి అని ప్రసిద్ధి చెందాడు. పొద్దు వాలుతుండగా ప్రదోష శివార్చన చేసుకుని పంచాక్షరిని జపించి మరల భిక్షాటన చేసేవాడు. ఇలాగే ఒక ప్రదోష పూజానంతరం భిక్షకు వెళ్ళినప్పుడు ఒక గోవుల మంద ఎదురైంది. దానిలో ఒక గోమాత తన లేగదూడ కోసం మాటి మాటికి వెనక్కి చూసుకుంటూ తాత్సారం చేయగా పశువుల కాపరి దానిని నివారించసాగాడు. అది కోపంతో కొమ్ము విసరగా అతడు తన చేతికర్రతో ఆ గోమాతని నిర్దాక్షిణ్యంగా కొట్టాడు. దీనవదనయ్యై మోరలెత్తి రోదిస్తున్న ఆ గోమాతను చూసిన విశారశర్మ హృదయం కలచివేచినట్టే కళ్లనీళ్లు దారాపాతంగా కారుచుండగా బొత్తిగా వివసుడైపోయాడు. గోవు అనగా ఎవరు? సాక్షాత్ శ్రీమాతృ స్వరూపిణియే. గోక్షీరం మాతృ క్షీరమునకు అమృతమునకు సమము. గోమాత నుండి లభించే పంచగవ్యములు సర్వపాప నివారకమైనవి, ఉపయుక్తమైనవి. పాలు, పెరుగు, నేయి, మూత్రం మరియు గోమయం. గోమయం నుంచి తయారుచేసిన భస్మమే విభూతి యై శివుని లలాటాన్ని అలంకరించేది. గోమూత్రం ఆయురారోగ్య వృద్ధికారి ఔషధమని ఆయుర్వేదంలో చెప్పబడింది. గోక్షీరం, పెరుగు, నెయ్యి లింగాభిషేకమునకు ఆవశ్యకమైనవి. బ్రహ్మజ్ఞాని అహంకారమును వీడుటచేత అతని జీవితం కేవలం పరార్థమే, పరమార్థమే, అనగా ఇతరుల కొరకే, ఈశ్వర ప్రీత్యర్థమే. అతని ఉనికి మాత్రం చేతనే సమాజమున శాంతి, సంతోషం వెల్లివిరియగలవు. ఆత్మనిష్ఠుడు అగుటచే సమాజమునకు మార్గదర్శి. గోవు రక్షింపబడి సుఖంగా ఉండుటచేత లోకమంతా క్షేమంగా ఉండునని ఆర్షవాక్యం. దీనికి తార్కాణంగా గీతాచార్యుడు అయిన శ్రీకృష్ణ భగవానుడు గోవులను ప్రతి ఉదయం పూజించి సంరక్షించుటయే. ఈ భావములన్నీ ఒక్కసారి స్ఫురించిన విశారశర్మ ధీరత్వమును తెచ్చుకుని పశువుల కాపరిని తీవ్రంగా మందలించి గోమాతను ఓదార్చి ఇంటికి సాగనంపాడు. ఈ సంఘటన అతని మనోపలకంపై తీవ్ర ప్రభావాన్ని కలిగించగా ఆ క్షణం నుండి గోరక్షణయే తన జీవన పరమావధి అని నిర్ణయించుకొన్నాడు. గోవుల కాపరిని వెళ్ళగొట్టి తానే గోపాలుడు అయ్యాడు. పశువుల యజమానులను తన మధుర వాక్కులచే ఒప్పించి వారి గోవులను తానే అడవికి తోలుకొని వెళ్ళసాగాడు. ఇందుకోసమై తన సమయానుగుణ నిత్యానుష్ఠానాన్ని సరిచేసుకున్నాడు. ఉదయం తన ఈశ్వరారాధన ముగియగానే గోవు ఆరాధనకు ఉపక్రమించి తనకు అప్పచెప్పబడిన గోవులన్నిటినీ తోలుకొని కొండవాలుకు వెళ్లేవాడు. అంతవరకు అవి ఆ ప్రాంతాలను చూసి ఎరుగవు. ప్రకృతి రమణీయతకు అవి ఆడుకొనేవి, మేసేవి, అరచేవి, విశ్రాంతి తీసుకొనేవి. అతడు వాటిని పచ్చిక బయళ్లలో మేపుతూ తిప్పేవాడు. లేగ దూళ్లకి, వయసు మీరినవాటికి తనే పచ్చికను కోసి ప్రేమమీర తినిపించేవాడు. సన్నటి జలపాతాల్లో, సేలియళలో వాటిని కడిగి నీళ్లు త్రాగించేవాడు. ఎత్తైన చెట్ల నీడలలో వాటిని విశ్రాంతి పుచ్చి వాటి చెవులలో, ఒంటిమీద ఉండే గోమార్లను పీకేవాడు. వాటి గాయాలకు పసర్లు పట్టించేవాడు. వాటిని పేర్లు పెట్టి పిలిస్తే అవి అంబా అని పలికేవి. అతడే వాటన్నిటికీ అంబ అంటే తల్లి అనగా గోమాత అయ్యాడు. ఆ గోవులన్నీ అతడి వత్సాలే. కొద్ది కాలంలోనే అవి అన్నీ కూడా పుష్టిగా తయారై ఒక కొత్త నునుపుని, కాంతిని సంతరించుకొన్నాయి. అతడు వాటి పాలు పితికి తన వద్ద ఉన్న కుండలలో పట్టి ఆ సెలయేటి గట్టునే నిర్మించిన ఇసుక లింగానికి అభిషేకం చేసేవాడు. అతడు ఎలుగెత్తి ఘోషించే శ్రీరుద్రాభిషేక మంత్రాలు విని అవి మంత్రముగ్ధంలయ్యేవి. సాయంత్రం వాటిని అగ్రహారానికి మరలించుకువచ్చి యజమానులకు అప్పచెప్పేవాడు. కొద్ది కాలంలోనే వాటి పాల ఉత్పత్తి రెట్టింపయ్యేసరికి యజమానులు ఆశ్చర్యపోయారు. తల్లిదండ్రులు అతని గోపరిపాలననే శివనిష్టగా భావించి అతని చర్యను సమ్మతించారు. ఇలా 3 సంవత్సరములు విశార శర్మకి గోసేవలో గీర్రున తిరిగాయి. ఒకనాడు ఒక ధూర్త బాలకుడు అడవిలో విశార శర్మ కార్యక్రమాన్ని చూసి ఊరికి తిరిగి వచ్చి అతడు గోవుల పాలన్నిటినీ గంగ పాలు చేస్తున్నాడని చాడీలు చెప్పాడు. వివేకహీనులైన కొందరు యజమానులు కూడుకొని అతని తల్లిదండ్రులతో తమకు జరుగుచున్న నష్టాన్ని గురించి నిష్ఠూరంగా వివరించి పిల్లడిని శిక్షించవలసిందిగా తీర్మానించారు. మానధనుడైన యజ్ఞదత్తుడు ఈ అవమానాన్ని సహించలేకపోయాడు. మరునాడు కొడుకుకన్నా ముందే అడవికి వెళ్ళి అక్కడ ఒక చెట్టుపై గుబురులో దాగి చూడసాగాడు. విశార శర్మ ఉషోదయాత్పూర్వమే అగ్నిని వేల్చి తన అనుష్ఠానములు ముగించుకొని లేగడి ఆవులను, ఒంటిత ఆవులను, కుండ పొదుగులుగల ఆవులను, కుండల కొలది పాలిచ్చు ఆవులను తోలుకొని అడవి చేరాడు. ఎప్పటివలె వాటిని చికటి పచ్చికలలో మేపి కొండవాగులో జలకాలాడించి ఒండ్రుమున్ను కొబ్బరిపీచులతో వాటి శరీరాన్ని పరిశుభ్రం చేసి నీటిని త్రాగించి తన కుండలను వాటి పొదుగుల కింద పెట్టి మెల్లగా తాకగానే అవి ఆ స్పర్శకు క్షీరగంగను దారగా వర్షించాయి. తరువాత వాటిని కడవలలో నింపి సెలయేటిగట్టున దేవకాంచన వృక్షమూలములో సైకతలింగాన్ని నిర్మించి తన అభిషేక కార్యక్రమాన్ని ఆరంభించాడు. దాపులోనే లభించిన వింత వింత పూలు, గరిక, దర్భలు, బిల్వదళాలతో పూజిస్తూ పాలతోటి అభిషేకం సాగిస్తున్నాడు. శతరుద్రీయ మంత్రాలతో దిక్కులు పిక్కటిల్లుతున్నాయి, పరవశిస్తున్నాయి, కంపిస్తున్నాయి. కుండలలో పాలు నిండుకున్నప్పుడల్లా అతని సాయిగను గ్రహించి ఆవులు వాటిని తిరిగి నింపివేస్తున్నాయి. ఇలా శాస్త్రయుక్త విధానంతో శివార్చనను ముగించి సంకీర్తనం చేసి బాలుడు శివధ్యానమగ్నుడు అయ్యాడు. కుమారుడి తంతును తిలకించిన తండ్రికి ఒళ్ళు మండిపోయింది. చెట్టు దిగి చకచకా వచ్చి ధ్యానావస్థలో ఉన్న బాలుణ్ణి కసితీరా మోదినా అతనిలో చలనం రాలేదు. తండ్రికి కోపం కట్టలు తెంచుకోగా పాలకుండలను కాళ్లతో తన్నసాగాడు. కుండల్లోని పాలన్నీ నేలపాలు కావడమేగాక సైకత లింగం విచ్ఛిన్నమైంది. తండ్రి చేసిన ఈ అకృత్యంతో విశారశర్మకి స్పృహ వచ్చింది. అతనిని శిక్షింపదలచి తన చేతికర్రను గైకొన్నాడు. అది చండ పరశువుగా మారింది. తండ్రిపైకి విసిరిన ఆ గండ్రగొడ్డలిచే పాదములు తెగగా అతడు గతాసుడై కుప్పకులాడు. అంత మహాకాల శివుడు దేవిసహితుడై వృషభారుడుడై అక్కడ ఆవిర్భవించాడు. వెంటనే పరమేశ్వరుడు నందిపై నుండి దిగి వచ్చి సాగిలపడిన విశారశర్మని గుండెలకు హత్తుకొన్నాడు. తలపై ప్రియమారాని తన హీరణ్య బాహువుతో స్పృశించాడు. దేవతలంతా ఆలకిస్తుండగా నాయందే పూర్ణ భక్తి గలవానిచే ముల్లోకములు జయించబడతాయి అని ప్రకటించి బాలునితో ఇలా అన్నాడు. నాయనా, నీకు ఇకనుంచి తండ్రిని నేనే, నా తోడిదే నీకు ఇక లోకం. నేను అనుభవింపగా మిగిలిన నిర్మాల్యం నీకు భోజ్యం. శివోచ్ఛిష్టం అతి పవిత్రము, కేవలం పవిత్రాత్ములు నన్నే సదా భావించువారు భుజింపదగినవి. ఇతరులు వాటిని ఎంగీలి చేస్తే తీవ్ర పరిణామములు అనుభవిస్తారు. నా నిర్మాల్యమును తీసుకున్న వారికి మాయా, అజ్ఞానం, బుద్ధిలేని మలములు హరించిపోతాయి. జనులు తమ పాపమోచనం కొరకు నన్నుగాని నిన్నుగాని అనుజ్ఞను అడిగి ఆ నిర్మాల్యమును గ్రహించవచ్చును అని శంకరుడు ఆదరంగా సెలవిచ్చాడు. తరువాత తన తలపై ఉన్న రేలపూల చెండును అతనికిచ్చి, నీవు చండకోపంతో తండ్రి అని కూడా చూడకుండా చెడ నరికావు కనుక నీకు చండేశ్వరుడు అని నామం కలుగును. నీవు నా ఆలయములలో ద్వితీయ ఆవరణములో సోమసూత్రమునకు అభిముఖంగా నెలకొని ఉండగలవు. నీ తండ్రికి మరియు నీ తల్లికి కైలాసంలో సాలోక్యముక్తిని ప్రసాదిస్తున్నాను అని పలికి శంభుడు తన పరివారంతో పాటు చండేశ్వరుని కూడా తన తోటి కైలాసమునకు కొనిపోయాడు. విశార శర్మ జన్మించిన స్థలం తంజావూరు జిల్లాలోని సంతనూరు అనే గ్రామంలో జన్మించాడు. విశార శర్మకి పరమేశ్వరుడు పార్వతీదేవితో నందిపైన వచ్చి చండేశ్వరుడు అని పేరుతో పాటు శివుని నిర్మాల్యంని చండేశ్వర అనుజ్ఞను తీసుకోవాలి అని వరమిచ్చిన స్థలం తమిళనాడులోని తంజావూరు జిల్లాలోని thiruvaipadi లో ఉంది. ఇక్కడ శివలింగం స్వయంభు శివలింగం. ఈ దేవాలయం పేరు sri palukanda nathar దేవాలయం. ఇదే sri palukanda nathar దేవాలయం. ఈ స్థలంలోనే మహేశ్వరుడు పార్వతీదేవితో ప్రత్యక్షమయ్యి విశార శర్మ నుండి చండేశ్వరుడుగా అనుగ్రహమిచ్చి స్వయంభూ శివలింగంగా ఇక్కడ శివలింగ రూపంలో పార్వతీదేవి అయిన పెరియనాయకితో కలిసి భక్తులని అనుగ్రహిస్తున్నారు. ఈ దేవాలయం గోపురంపైన ఈ స్థల చరిత్రని చూపించే విధంగా శిల్పాలు కనిపిస్తాయి. విశార శర్మ గోవులని ప్రేమగా చూచుకొనుట. విశార శర్మ ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకం చేస్తుంటే చెట్టు చాటు నుండి తన తండ్రి అయిన యజ్ఞదత్తుడు చూస్తున్న దృశ్యం. యజ్ఞదత్తుడు కోపంతో విశార శర్మ పూజించే శివలింగాన్ని కాలితో తంతే దానికి కోపం తెచ్చుకున్న విశార శర్మ తన తండ్రి కాళ్లను నరికివేస్తున్న దృశ్యం. పార్వతీదేవితో సహ ప్రత్యక్షమయ్యి విశార శర్మకి వరమిచ్చే దృశ్యం.
sri palukanda nathar దేవాలయంలో chandaneswar స్వామి, sri palukanda nathar మరియు పెరియనాయకి అమ్మవారు, శని భగవానుడు, మధ్యలో కాలభైరవుడు, చివరన సూర్యదేవుడు ఉన్నారు ఈ దేవాలయంలో. ఇంకా ఈ దేవాలయ ప్రాంగణంలో దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, దుర్గాదేవి, నృత్య గణపతి మూర్తులు ఉన్నాయి. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.